మనకి ఒక సినిమాలో పాట చూస్తాం, చిత్రం భలారే చిత్రం అని. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు చూస్తుంటే అలాగే చిత్రంగా భలారే చిత్రంగా ఉంటున్నాయి. అన్న చెల్లెల యుద్ధాలు, ఒకనాటి శత్రువులు ఈనాటి మిత్రులుగా మారటం. అంతేకాదు మరి జగన్ మీద వీరంతా మూకుమ్మడిగా దాడి చేయడానికి సిద్ధమవుతుంటే చూస్తుంటే రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలాగుంటాయో అనేది ఏ స్ట్రాటజిస్ట్ కూడా అంచనాలు దొరకట్లా. వీరు చేసే ఈ కప్పగంతలు కుప్పగింతలు ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారో కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. మరి జగన్పై షర్మిల చాలా విషయాల్లో కక్ష కట్టి ఉన్నారు. మొట్టమొదటిగా ఆస్తి తగాదా, తండ్రి ఆస్తి తనకి వాటా కావాలని చెప్పి ఆ వాటా రాలని చెప్పి ఒక రకంగా ఆమె ఎంతో పోరాడుతూ ఉండగా, రెండోది వచ్చి తను కాంగ్రెస్లో జాయిన్ అవుతానంటే దానికి మోకాళ్ళడ్డాడు జగన్ గారు. మరి అదే రకంగా చూసుకుంటే ఇంకా అనేక రకాల విషయాల్లో ఈవిడ అన్నదమ్ములతో చాలా వైరాన్ని కొని తెచ్చుకుంటున్నది. అంటే మరి అలాంటి పరిస్థితులు ఏర్పరుస్తున్నారు జగన్ ఆయన. ఇంతే కాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో ఏమైందంటే నిన్న కాక నిన్న తెలుగుదేశం పార్టీకి క్రిస్మస్ గిఫ్ట్ పంపించింది at the cost of his brother. తన బ్రదర్ జగన్కి క్రిస్మస్ గిఫ్ట్ పంపించలేదు. అలాగే ప్రతి సంవత్సరం వారు కలిసే చర్చికి వెళ్ళలేదు. కానీ జగన్కి బద్ధశత్రువు అయిన చంద్రబాబుకి టీడీపీ పార్టీ వాళ్ళకి తన గిఫ్ట్ క్రిస్మస్ గిఫ్ట్గా పంపించింది. ఇది ఎలా ఉంటుంది, ఎంత మంట పుట్టిస్తుంది మన జగన్కి. మరి ఇలాంటి పని చేస్తూ ఒక వంక, అంతేకాక ఇది ఒక రకమైన సిగ్నల్స్ ఇస్తున్నది, నేను మీ వెనక ఉంటాను, నేను మీ పార్టీని గెలిపించడంలో సహాయపడతాను. అదేవిధంగా పులివెందుల్లో జగన్కి పోటీగా వాళ్ళ కజిన్ సిస్టర్ పోటీ చేస్తే దానికి నేను వచ్చి ప్రచారం చేస్తాను, తెలుగుదేశం కూడా మీరు మాకు సపోర్ట్ ఇవ్వండి అనే ఒక రాజీకి వచ్చే ప్రయత్నమేమో అనిపిస్తున్నది. అదే రకంగా చూసుకుంటే ఇక్కడితో ఆగలేదు ఈ శత్రువుల ఈ యొక్క అపోజిషన్ లీడర్స్ యొక్క చిట్ట. ప్రత్యేకంగా చూసుకున్నామంటే ఇతనితో పాటు స్ట్రాటజిస్ట్ పవన్ PK అంటారు కదా, అందరికీ తెలిసిన వ్యక్తి, తన ఐప్యాక్ను ఇతను కబ్జా చేశాడు, అంటే లాక్కున్నాడు, హైజాక్ చేశాడు అని అనేక మంది చెప్తున్నారు. ఇదంతా కర్ణ పిశాచాలు చెప్పే కథ అండి, మరి వాస్తవం ఏంటో మనకు తెలియదు. కానీ ఈ విషయంలో చాలా దెబ్బతిన్న PK ఎలాగైనా సరే జగన్ని సీట్ నుంచి కిందికి దింపేయాలి అనే ఒక భయంకరమైన ఆలోచనతో ఎలాగైనా సరే ఇతను ఆ స్థానంలో ఉండకూడదు అని పట్టుదలతో ఉండి చంద్రబాబును కలిసి 4 గంటల పాటు సుదీర్ఘ రాజకీయ సమాలోచన చేశాడు.
గతంలోనే నేను ఇంకా ఏ పార్టీకి కూడా సలహాలు ఇవ్వను, నా సొంత నా పార్టీ నేను పెట్టుకుంటాను అని చెప్పిన ఈ వ్యక్తి తన ఉద్దేశాన్ని ఇలా మార్చుకొని 4 గంటల పాటు విజయవాడ వచ్చి అమరావతిలో కూర్చొని స్ట్రాటజీ ప్లాన్ చేశారు. ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అది? మరి ఒకే వ్యక్తి మీద ఇంతమంది కలిసి ఎలాగ ముప్పేట్ల దాడి చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు దీన్ని ఎంతవరకు స్వీకరిస్తారో మనకు తెలియదు, కానీ ఇది వర్కౌట్ అవటానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే అతను దెబ్బతిన్న పులి కాబట్టి పెద్దగా డబ్బులు కూడా అడగకపోవచ్చు. ఇంకో మూడో రకంగా చూస్తున్నామంటే చంద్రబాబు, పవన్. మరి చంద్రబాబు సంగతి తెలిసిందే కదా, ఫస్ట్ నుంచి విరోధులు, వీరిద్దరికి వైర్యం చాలా, అంటే అధికారంలో వచ్చిన దగ్గర నుంచే కాదు, అంతకు ముందు నుంచే వైరం ఉంది. దాని మూలంగా వీరి వైరం అలాగా సాగుతూనే ఉంది రావణ కాష్టంలాగా. దీనికి తగ్గట్టుగా పవన్ ఒకప్పుడు పాచి లడ్డులు అని ఎగతాళి చేసిన ఆ బీజేపీని, ఆ పాచి లడ్డులు బాగున్నాయని చెప్పి ఆయన బస్సులో ఎక్కిన ఈ పవన్ కుమార్, మరి అదే పవన్ ఈ రోజున జగన్ని ఎలాగైనా సరే గద్దె దించాలి అని తనకున్న కష్ట నష్టాలను బట్టి చంద్రబాబు చెంత చేరటం జరిగింది. వీరంతా కలిసి ఒకే ఒక లక్ష్యం, ఒరే ఒక లక్ష్యం, అదేంటంటే జగన్ని గద్దె దింపాలని. మరి ఇంతమంది మూకుమ్మడిగా కలిసి ఒకే ఒక వ్యక్తి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి వైఎస్ జగన్ వీటన్నిటిని ఎదిరించి నిలబడి తన కుర్చీని సుస్థిరం చేసుకుంటాడా? చేసుకోవాలంటే ఏం చేయాలి? ఎలాంటి స్ట్రాటజీలు కావాలి? మరి ఇవన్నీ కూడా ఆయన ఎలా చేస్తారు? మళ్ళీ తిరిగి ఆ గద్దెని తగ్గించుకోగలరా లేదా? ఎందుకంటే ఫస్ట్ టైం అయితే ఒక్క ఛాన్స్ అని వచ్చి ఆ సీట్ మీద కూర్చున్నారు. ఈ రోజున కొంత వ్యతిరేకత రావడం అనేది జరిగింది. ఇతను చేసే స్ట్రాటజీ ప్రకారం కానీ, లేకపోతే వాళ్ళ కార్యకర్తలు చేసే ఓవర్ యాక్షన్స్ వల్ల కానీ ప్రజల్లో ఈ పార్టీ మీద కొంత వ్యతిరేక భావం వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు రాజు అవుతారు, ఎవరు రెడ్డి అవుతారు? వచ్చే 3 నెలలు 4 నెలల్లో ఈ యొక్క డ్రామాకి ప్రజలు తమ తీర్పు ద్వారా ఎండ్ కార్డు వేస్తారని భావిస్తున్నాం. See you. ఈ అనాలిసిస్ మీకు నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, దీంతో పాటు సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ కూడా పెట్టండి దీంట్లో. See you. Me N Ramji, senior journalist, Gudi Gantalu TV 9. Bye.